హాయ్ ఫుడీస్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం plain biryani ఎలా చేద్దామో చూద్దాం రండి. దానికి కావాల్సింది కేజీ బాస్మతి రైస్. దాన్ని కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకోవాలి. ఒక 2 గుప్పెళ్ళు పుదీనా, ఒక 10 పచ్చిమిర్చి సన్నగా చీలుకోవాలి, మధ్యలో చీలుకోవాలన్నమాట. అలానే ఒక పెద్ద సైజు 3 టమాటా, 3 ఉల్లిపాయలు, దాన్ని కూడా మనం సన్నగా కట్ చేసుకోవాలి. ఒక 2 గుప్పెళ్ళు కొత్తిమీర, ఒక స్పూను గరం మసాలా, ఒక 2 చిటికెళ్ళు టేస్టింగ్ సాల్ట్, ఒక 4 బిర్యానీ ఆకు, యాలకులు 5, లవంగం ఒక 4, దాల్చిన చెక్క, స్టార్ పువ్వు, అనాస పువ్వు, చిటికెడు జాజికాయ పౌడర్. ఇప్పుడు నేను వీడియోలో ఏటేటి మీకు చూపెట్టాను అవన్నీ తాలింపుకి. అలాగే 2 స్పూన్లు ధనియా పొడుము, 1 స్పూను బిర్యానీ పౌడర్, బిర్యానీ మసాలా పౌడర్, ఇవన్నీ తాలింపులకు అనమాట. ఇప్పుడు మనం స్టవ్లో కడాయి పెట్టుకున్నాం. కడాయి వేడయ్యాక ఆయిల్ వేసుకొని ఆ ఆయిల్లో 2 స్పూన్లు నెయ్యి వేసుకోవాలి. మీకు నచ్చితే ఒక స్పూన్ ఎక్స్ట్రా కూడా వేసుకోండి. ఇప్పుడు మనం తాలింపు దినుసులు తీసుకున్నాం కదా, లవంగం, యాలకులు, దాల్చిన చెక్క, అవన్నీ ఆయిల్లో వేసుకోవాలి. అలాగే బిర్యానీ ఆకు ఒక 4 తీసుకున్నాం కదా, దాన్ని కూడా లైట్గా వేసి లైట్గా వేయించాలి. అవి వేయించిన తర్వాత మనం ఆనియన్స్ కట్ చేసుకున్నాం కదా, ఆనియన్స్ని కూడా ఆయిల్లో వేసేయాలి. అలాగే మనకు బిర్యానీకి కావాల్సింది ఒక పెద్ద సైజు క్యారెట్ ముక్కలుగా కట్ చేసుకోవాలి. మీకు ఇష్టమైతే బీట్రూట్ కూడా వేసుకోండి, కానీ బీట్రూట్ వేస్తే కలర్ ఎక్కువగా వస్తుందని వేయలేదు. మీకు నచ్చితే వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు ఎర్రగా వేగాయి కదా, వేగిన తర్వాత అవి ఇప్పుడు టమాటా ముక్కలు, పుదీనా మనం కట్ చేసి ఉంచుకున్నాం కదా, అవి కూడా దాంట్లో వేసేయాలి. అలానే ఒక కప్పు పెరుగు, ఒక పెద్ద సైజు నిమ్మకాయ, ఒక నిమ్మకాయ తీసి రసం తీసుకొని దాన్ని కూడా మనం పక్కన పెట్టుకోవాలి. పెరుగు ఒక కప్పు తీసుకున్నాము, దాన్ని కూడా పక్కన పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు టమాటా ముక్కలు మనకు ఆయిల్లో మగ్గాలి కదా, దానికి మనకి బిర్యానీకి కావాల్సిన ఒక 2 స్పూన్లు సాల్ట్, అంటే ఒక గ్లాసు కేజీ అనేటప్పటికి 2 గ్లాసులు వస్తుంది రైస్. దానికి ఒక గ్లాస్కి ఒక స్పూను అలా లెక్కేసుకుంటే మనకు 2 గ్లాసులకి 2 స్పూన్లు అనమాట. వేసుకొని ఆ టమాటా ముక్కల్లో వేసి బాగా మగ్గేదాకా వేయించాలి. టమాటా ముక్కలు మగ్గాయి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూను వేసుకొని పచ్చివాసన పోయేదాకా లైట్గా వేయించాలి దాన్ని కూడా.
ఇప్పుడు మనము పచ్చిమిర్చి, క్యారెట్ ముక్కలు ఉన్నాయి కదా, అవి కట్ చేసి ఉంచుకున్నాం, అది కూడా ఆయిల్లో వేసేయాలి. వేసేసి క్యారెట్ ముక్కలు కొంచెం ఉడికేదాకా అలాగా వేయించాలన్నమాట. అవి వేగాక ఇప్పుడు మనము మసాలా పొడి తీసుకున్నాం కదా, బిర్యానీ మసాలా, ధనియా పొడుము, గరం మసాలా ఇవన్నీ కూడా దాంట్లో వేసేసి పచ్చి స్మెల్ పోయేదాకా లైట్గా వేయించాలి. అవి వేగిన తర్వాత మనము ఒక కప్పు పెరుగు తీసుకున్నాం కదా, ఆ పెరుగు దాంట్లో వేసేయాలి. పెరుగు వేసిన తర్వాత 2 చిటికెళ్ళు టేస్టింగ్ సాల్ట్ తీసుకున్నాం, దాన్ని కూడా వేసేయాలి. అంటే ఇష్టమైతే వేసుకోండి, లేదంటే దాన్ని స్కిప్ చేసేసుకోవచ్చు. వేసుకుని వేగిన అది లైట్గా అలాగా కలుపుకున్న తర్వాత మనము వాటర్ కొలిసి ఉంచుకున్నాం కదా, అంటే 2 గ్లాసులు రైస్ అనేటప్పటికి బాస్మతి రైస్ అంటే 3 గ్లాసులు వాటర్ వేసుకోవాలి. ఆ వాటర్ మరుగుతుంది. మరిగాక ఇప్పుడు రైస్ వేసేసుకుందాం. నేను అంటే లైట్గా కారం, అంటే అది దీన్ని కూడా మీకు నచ్చితే కారం వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేసుకోండి. ఒక అర స్పూన్ కారం అలా పైన లైట్గా జల్లుకోవాలి. ఇప్పుడు మీకు 2 ముక్కలు ఆకులు వేసాను కదా, అది ఏంటనుకుంటున్నారా? ఇంతకుముందు నేను మీకు వీడియో పెట్టాను, అది రంబా ఆకు అనమాట. అది మనకు బిర్యానీకి మంచి స్మెల్ వస్తుంది. దాన్ని కూడా వేసుకొని రైస్ ఒక తెరలు తెరలేదాకా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు రైస్ తెరిలింది కదా, మూత తీసుకొని ఒక నిమ్మకాయ రసం తీసుకున్నాం చూడండి, దాన్ని దాంట్లో అలాగా వేసేసి ఒకసారి కలుపుకుందాం. కలుపుకున్న తర్వాత మనం కొత్తిమీర కట్ చేసి ఉంచుకున్నాం కదా, ఆ కొత్తిమీరని పైన చల్లుకొని ఇప్పుడు దమ్ పెట్టేసుకోవాలి. అంటే మూత వేసి దాని మీద బరువుగా వెయిట్కి ఏదైనా ఒకటి, ఒక రాయ కానీ ఏదైనా తీసి పైన అలా వెయిట్కి పెట్టుకోండి. కరెక్ట్గా 20 నిమిషాలు రైస్ ఉడుకుతుంది. ఒక 20 నిమిషాలు పోయాక అంతేనండి, బిర్యానీ రెడీ అయ్యింది. ఒకసారి లైట్గా అలా కదుపుకుందాం. మరీ ఎక్కువ కదిపినా మనకి రైస్ విరిగిపోతుంది. లైట్గా అలా కలుపుకుందాం. అంతేనండి, plain biryani టేస్టీ టేస్టీగా ఎంతో గుమగుమలాడే plain biryani రెడీ. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఒకసారి మీరు కూడా ఈ రైస్ తయారు చేసి తిని చూడండి. టేస్ట్ ఎలాగుందో నాకు కామెంట్లో పెట్టండి. టేస్టీ టేస్టీగా plain biryani రెడీ, గుమగుమలాడే.